Ongole నగరంలోని 35వ డివిజన్ పరిధిలోని సాయిబాబా దేవస్థానం వద్దనున్న రైతు బజార్ నందు సబ్సిడీ ధరలకు కందిపప్పు, బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు ఒంగోలు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ Damacharla Janardhan రావు గారు, జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ గారు, జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ గారు మరియు president Ravi Srinivasarao, secretary Konala Ram Gopal Reddy, joint secretary Kommineni Srinivasa Reddy, joint collector, Telugu Desam party senior నాయకులు ఆరిగ శంకర్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాఘవా,
పక్కకు రండి, మీరేం వెనక్కి ఆడాడో దూరం ఉంటే ఏడు ఆపుతారండి.
నా పక్క రండి అన్న.
అన్నా అన్నా కొద్ది సైడ్ రండి అన్న. కర్మలాబాయ్ కర్మలాబాయ్ కొద్దిగా
అన్నా,
అన్నా అన్నా అన్నా. చిన్న తొందర
చెప్పులు దొక్కబాకంటున్నా ఎండ.
కాళ్ళు వెనక్కి పెట్టుకోమా.
కుమార్ గారు ఇప్పుడు వెనక్కున్నా, నన్ను వాళ్ళు కూడా వెనక్కున్నా మనం.
అలా గారు ఇటు కొద్దిగా అన్న అటుకు బాడు.
అక్కడ సీను ఎత్త బాగా చేతులు
పైకి ఎత్తమాకన్నా.
సీనా సీనా సీనయ్య అన్నా ఒక సైడ్ తిరిగన్నా, ఒక సైడ్ తిరిగన్నా
ముందు పోతారండి, ఎందుకు వెళ్తారు? ముందు పోయిన ముందు పోతారండి.
అన్నా ఒక సైడ్ తిరిగన్నా.
ఇంకొకళ్ళు ఎవరన్నా ఉంటే
చేయి.
అత్యంత బిజీలో ఉన్నప్పటికీ కూడా గౌరవ శాసనసభ్యులు శ్రీ Damacharla Janardhan గారు నేను ఖచ్చితంగా వచ్చి దాన్ని ప్రారంభిస్తానండి అని తెలియజేశారు. వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. అట్లాగే మన గౌరవ జేసీ గారు శ్రీ గోపాలకృష్ణ
ఏర్పాటు చేసుకుంటాం సార్ అని నాకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అక్కడ కూడా పెట్టండి అని ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో మరి ఇంత చక్కటి అవకాశాన్ని మరి ప్రజలందరూ వినియోగించుకొని దీని మీద ఇంకేమైనా ఫిర్యాదులు కానీ విషయాలు కానీ ఉంటే మరి మేమందరం కూడా అవైలబుల్గా ఉంటాము. ఇది నిరంతర పర్యవేక్షణ కూడా జరుగుతుంది. మరి.
అందరికీ నమస్కారాలు.
ఈరోజు ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు జేసీ గారు గోపాలకృష్ణ గారు, అదేవిధంగా డిఎస్ఓ ఉదయ్ భాస్కర్ గారు, మన జనసేన అధ్యక్షులు రియాజ్ గారు, బ్రహ్మయ్య గారు, రాజేష్ గారు, కుసుమ్ కుమారి గారు, అదేవిధంగా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ మన శ్రీనివాసరావు గారు, ఇంకా మార్కెట్ సంబంధించిన వాళ్ళందరికీ, అదేవిధంగా మిత్రికా విలేకరులకి అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఏదైతే ఎన్నికల ముందు మన ప్రీతం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేశారో, 5 సంవత్సరాలు పేద ప్రజలంతా కూడా నిత్యావసర ధరలు వాళ్ళ ఇష్టారాజ్యంగా పెరగటం వల్ల అనేక ఇబ్బందులు పడ్డారు. ఏదైనా కూడా ఒక పండగ కాదు, ఏదైనా ఒకటి చేసుకోవాలన్నా కూడా మన చేతిలో లేకుండా నిత్యావసర వస్తువులు విపరీతమైన రేట్లు పెంచుకోవటం, విపరీతమైన భారం పెట్టడం, ఇలాంటివన్నీ కూడా మనం చూసాం. ఎన్నికలప్పుడు ప్రజలకి ఒకటే హామీ కూడా ఆ రోజు ఇచ్చారు. ఏదైతే గ్యాస్ సిలిండర్స్ కానీ, డీజిల్ పెట్రోల్ ధరలు కానీ, ఈ నిత్యావసర వస్తువులు కానీ ఇవన్నీ మీకు అందుబాటులో తీసుకొస్తాం. ఇదివరకు 14, 19 ప్రభుత్వంలో ఏ విధంగా అయితే ఉన్నామో ఆ విధంగా అన్నీ అందుబాటులో తీసుకొచ్చే పద్ధతులు చేస్తామని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆ రోజు ప్రామిస్ చేయటం, ఈరోజు ఒక్కోటి ఒక్కోటి ఇంప్లిమెంట్ చేయటం కూడా జరుగుతుందని చెప్పి కూడా మీ అందరికి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మొన్న ఇసుక కూడా మామూలు ఫ్రీ, అది వరకు ఎంత మాఫియా జరిగిందో కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు. తర్వాత దాన్ని కూడా ఫ్రీ ఇసుక చేసి అందరికి కూడా పేదలకి, అదేవిధంగా కట్టుబడి ఇల్లు కట్టుకునే వాళ్ళందరికీ కూడా ఉచిత ఫ్రీ చేసి అందుబాటులోకి తీసుకురావడం కూడా జరిగింది. ఈరోజు కందిపప్పు, అదేవిధంగా రైస్, స్టీమ్ రైస్ అవ్వచ్చు, అదేవిధంగా మన ఇంకో రైస్ ఏదది రా రైస్ కానీ ఇవన్నీ ఇది ఇంప్లిమెంట్ చేసి ప్రతి రైతు బజార్లో మన ఒంగోలులో వచ్చే లోపలికి 4 చోట్ల పెట్టడం కూడా జరిగింది. లాయర్పేట, దిబ్బల రోడ్డు, కొత్తపట్నం బస్ స్టాండ్ దగ్గర, రైతు బజారు, డీమార్ట్ దగ్గర ఎవరికైతే ఈ రా రైస్ కానీ, స్టీమ్ రైస్ కానీ, కందిపప్పు కానీ ఈ తీసుకునే విధంగా ఇదివరకు బయట దళారులు లేకుండా, మార్కెట్ బ్లాక్ మార్కెట్ లేకుండా, వాళ్ళ ఇష్టారాజ్యంగా అమ్మకుండా గవర్నమెంటే ఒక రేట్ ఫిక్స్ చేసి అదివరకు 220 రూపాయలు, అదేవిధంగా 180 రూపాయలు వాళ్ళ ఇష్టారాజ్యంగా అమ్మేదాన్ని ఈరోజు స్ట్రీమ్ లైన్ చేసి 160 రూపాయలకి ఈరోజు కందిపప్పు ఇచ్చే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా స్టీమ్ రైస్ కానీ 49 రూపాయలకి, రా రైస్ 48 రూపాయలకి ఇది గవర్నమెంటే ఫిక్స్ చేసి ప్రతి ఒక్క పేదవాడు ఎక్కడికి పోయినా కూడా ఇదే రేటు, ఎవరు డీలర్లు ఉన్నా కూడా, ఎవరు వ్యాపారస్తులు కూడా ఇదే రేటు చేసే విధంగా ప్రభుత్వం ఈ అమ్మే విధంగా ఇక్కడ 4 ప్లేసెస్లో అందుబాటులో తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోండి. ఎప్పుడు కూడా ఒక సమర్థవంతమైన నాయకుడు పరిపాలనలో ఉండేటప్పుడు ప్రజలు ఏ విధంగా ఉంటుందో ఆ విధమైన పరిపాలన ఒక నెల రోజులే మనకు అయ్యింది. నెల రోజుల నుంచి ఒక్కోటి ఒక్కోటి స్ట్రీమ్ లైన్ చేసుకుంటా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతోటి ఈరోజు ఇక్కడ లాయర్పేట రైతు బజార్లో ఈ కార్యక్రమం నిర్వహించాం. ఇంకా మిగతాయి కూడా ఏదైతే మనం 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తారన్నారో అది కూడా తొందరలోనే అది కూడా అమలుపరుస్తారు. మహిళలకి బస్ ఫ్రీ అని చెప్పారు, అది కూడా అమలుపరిచే రోజులు వస్తాయి. మొన్న పెన్షన్స్ ఏ విధంగా అయితే 4,000 రూపాయలు పెన్షన్స్ అన్నారో 4,000 రూపాయలు చెప్పిన మాట తప్పకుండా ఆ రోజు 1వ తారీఖే 47 లక్షల మందికి ఆ రోజు పెన్షన్ అంతా కూడా ఇవ్వటం కూడా జరిగింది. అదేవిధంగా 1వ తారీఖు అనగానే ప్రభుత్వ ఉద్యోగాలకి అది వరకు 15 రోజులకి, 20వ తారీఖుకి, 15వ తారీఖుకి అట్లా వచ్చే ప్రభుత్వ ఉద్యోగాలకి జీతాలు కూడా 1వ తారీఖు అవ్వగానే అకౌంట్లో పడే విధంగా ఈరోజు తీసుకురావటం కూడా జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఒకటి ప్రజలు కూడా ఆలోచించుకొని ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా 14 లక్షల కోట్లు ఈ రాష్ట్రానికి అప్పుల బాధలు తీసుకొచ్చేసి అన్నీ ఏది కూడా మిగల్చకుండా లాస్ట్కి రాజధాని దాన్ని కూడా 330 కోట్లు 370 కోట్లకి దాన్ని తాకట్లు పెట్టి అవి కూడా డబ్బులు తీసుకొని ఈరోజు పూర్తిగా ఎక్కడా కూడా వ్యవస్థ ఆ విధంగా చేసి వెళ్ళినా కూడా అన్ని విధాల ప్రజలకు ఇచ్చిన మాట ప్రజల కష్టాల నుంచి తీసుకునే విధంగా ఈరోజు అన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి చేయటం జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. పెన్షన్స్ కూడా ఎవరికైతే కరెంటు బిల్లు ఎక్కువ ఉందనో, కారు ఉందనో, లేకపోతే అనేక కారణాల చేత మనకి ఇదివరకు ఇచ్చే దాని మీద తగ్గించారో వాళ్ళవి కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఎవరికైతే అవకాశాలు ఉన్నాయో, ఎవరికైతే ఎలిజిబిలిటీస్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఇచ్చే విధంగా అవి కూడా తొందరలోనే ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తూ ఉన్నాం. కరెంటు బిల్లు కూడా 9 సార్లు పెంచిన కరెంటు బిల్లు కూడా దాన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేస్తున్నారు. నిన్న మొన్న రివ్యూ మీటింగ్ జరిగింది. కరెంటు బిల్లు కూడా మనకి అందుబాటులో వచ్చేటట్టుగా ఆక్వా రైతులకి అది వరకు రూపాయిన్నరకి ఇచ్చేటట్టుగా యూనిట్ కాస్టు అట్లా ఏదైతే ఈరోజు ఉండే పరిస్థితుల్లో మనం ఎంతవరకు మనం తీసుకురాగలగము ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి ప్రక్షాళన చేస్తున్నారు. దాని తగ్గట్టుగా ఒక్కోటి ఇంప్లిమెంట్ అవుద్దని చెప్పి కూడా మీ ద్వారా ప్రజలకి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమం పెట్టడం, దానికి మన జేసీ గారు కానీ అందరం కూడా వచ్చి ఈ లాంచ్ చేయటం కూడా చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ, ఇదే పద్ధతిలో కొంచెం మన డిఎస్ఓ వాళ్ళు కూడా ఫాలోఅప్ చేసుకుంటా ఎక్కడా కూడా బయట దళారులు లేకుండా ఇది ప్రజలకి అందుబాటులో ఉండి ఎక్కడా కూడా ఇబ్బంది లేని పరిస్థితులు కూడా వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా వాళ్ళకు కూడా తెలియజేస్తూ, ఇక్కడ ఉండే మన వాళ్ళు కూడా ఇందాక ఒక అర్జీ ఇచ్చారు.
బాత్రూమ్స్ నీళ్లు రావట్లేదని, బాత్రూమ్ సరిగ్గా లేవని ఇక్కడ ఏదైతే మార్కెట్లో షాపులు పెట్టుకున్నారో వాళ్ళు కూడా చెప్పారు. మన జేసీ గారు కూడా దాన్ని ఆల్రెడీ ఆయన నోటీస్లో ఉందని చెప్పారు. వారం రోజుల లోపల దాన్ని కూడా ప్రక్షాళన చేస్తున్నారు. కాబట్టి ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా కూడా తప్పకుండా మేము కూడా ఇంకా ఒక నెల 2 నెలల తర్వాత ప్రజల్లోకి వెళ్తాం. ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా సమస్యల మీద ఏమున్నాయో ఒక్కోటి ఒక్కోటి సార్ట్అవుట్ చేస్తామని చెప్పి కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. అందరికీ నమస్కారం.
అట్లాగే స్టీముడ్ రైస్, రా రైస్ అంటే క్వాలిటీ రైస్, రా రైస్ మనము బయట 52 రూపాయల పైచిలుకు ఉంది, కానీ ఇప్పుడు కేజీ 48 రూపాయలకే మనము అమ్ముతున్నాము. అదే మాదిరిగా కాయగూరల ధరలు కూడా నియంత్రించాలనే ఉద్దేశంతో ఇటీవల మరి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మా అందరికీ ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. సో ఆ మేరకు మరి ఇటీవల ఈ వెండర్స్ అసోసియేషన్ అందరితో కూడా మీటింగ్ పెట్టుకొని మరి సరసమైన ధరలు అటు రైతుకి నష్టం లేకుండా ఇటు వినియోగదారుడికి ఇబ్బంది లేకుండా సరసమైన ధరల్లో అమ్మమని చెప్పడం జరిగింది. టమాటా మీద మనకి కొంత కొరత ఉందని నా దృష్టికి తీసుకురావడం జరిగింది. సో మదనపల్లి, పీలేరు నుంచి కూడా ఇక్కడ తెచ్చుకొని మీరు ట్రాన్స్పోర్ట్ చేసి ఇక్కడ అమ్మండి అనే ఆదేశాలు జారీ చేశాము.
బండిలో మైకి పెట్టుకోమని, బండిలో ఉండాలి, అది పడి ఉంటుంది ఎప్పుడన్నా అవసరాన్ని బట్టి.
అప్పటి నుంచి కూడా మనకి కొంత సరసమైన ధరలోనికే రావడం జరిగింది. మరి అదే మాదిరిగా కేవలం రైతు బజార్లోనే కాకుండా మిగతా అన్ని పట్టణాలు పర్టికులర్గా మనకి దాదాపు 8 నుంచి 9 మున్సిపాలిటీలు ఉన్నాయి. అన్ని మున్సిపాలిటీల్లోనూ మరి మిగతా నగర పంచాయతీల్లో కూడా ఒక్కొక్క అట్లీస్ట్ ఒక్కొక్క షాపులో ఇది అమ్మమని ఆదేశాలు జారీ చేశాము. ఇది నిరంతరంగా ఉంటుందండి. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. అట్లాగే.